ఆధ్యాత్మిక మార్గంలో బాబావారు మనకిచ్చేటువంటి మధుర ఫలాలు రెండున్నాయి. మధుర ఫలాలు మనం బాబావారికి ఇవ్వాల్సిందేంటి? రెండు ఇవ్వాలి. ఏంటవి? శ్రద్ధ, సబూరి. మనం ఇవ్వాల్సినవి రెండు, శ్రద్ధ, సబూరి. ఆయన ఇచ్చేటివి రెండు. అవేంటి అంటే గన వివేకము, వైరాగ్యము. అవి ఇవ్వడమే ఆయన ఉద్దేశం. ఈ మధ్యలో అప్పుడప్పుడు అంత బెల్లం నాకు ఇస్తుంటాడు, కోరికలు తీర్చడం ద్వారా, ఆ పనులు చేయడం ద్వారా. వాస్తవానికి భగవద్గీత మొత్తాన్ని మీరు అధ్యయనం చేస్తే అందులో కనిపించేవి కూడా అవే. వివేకంతో ఉండు, వైరాగ్యంతో జీవించు, అభ్యాసం చేయి. ఇదే భగవద్గీత సారాంశం. భగవద్గీత ఎంతమంది విన్నారు ఇక్కడ? పూర్తిగా 700 శ్లోకాలు విన్నామండి. మీరు ఏ శ్లోకం చెప్పినా అందులో విషయాన్ని నేను చెప్పలేకపోయినా నాకు గుర్తొస్తుంది అన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? పొరపాటున మనకు ఒకరు చెయ్యిస్తారు, గట్టిగా చప్పట్లు కొట్టండి. పొరపాటును కూడా మనకు అదృష్టం లేదు. ఎవరికి ఉందండి భగవద్గీత వినే అదృష్టం అంటే? ఓన్లీ శవాలకు మాత్రమే ఉంది. శవాలకి ఆ భాగ్యాన్ని ప్రసాదిస్తాం మనం. చచ్చినప్పటి నుంచి వాడు ఎత్తుబడి అయ్యేంత వరకు భగవద్గీత పెట్టి చంపేస్తాం. అలాగే కదా, బతికుండగా చచ్చినా వినం, చచ్చిన తర్వాత నువ్వు వినకపోయినా వాళ్ళు ఒప్పుకోరు. అది మనల్ని ఉద్ధరించడానికి గీతాచార్యుడు ఇస్తే మనం ఏమంటామంటే, అయ్యా నువ్వు నన్ను ఉద్ధరించాల్సిన పనేం లేదు, నీ ఉద్ధరింపంతా చనిపోయిన వాళ్ళ సంగతి చూసుకో అని చెప్పి మనం ఆయన డైవర్ట్ చేసాం. అలా డైవర్ట్ చేసి వెళ్ళాడు. అందువల్ల సాయి బంధువులారా, వైరాగ్య భావన లేకుండా ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు ఉన్నత స్థాయికి వెళ్ళలేవు. ఇక్కడ 50 ఏళ్ళ తర్వాత ఉన్న వాళ్ళు చేయొద్దండి. 50 ఏళ్ళు పైన, 50 ఏళ్ళు పైన ఉన్నవాళ్ళు దాదాపు 80% వాళ్ళే. అంటే మీరు చేరుకునేశారు ఎక్కడికి? నాలుగో ఆశ్రమానికి. అంటే బ్రహ్మచర్యం అయిపోయింది, గృహస్థం కూడా అయిపోయింది, తర్వాత వానప్రస్థంకి రావాలా. మేము రావంటున్నారు మీరు. వానప్రస్థంకి రావడం అంటే ఏంటి? వదులుకోవడానికి సిద్ధపడాలి, వదులుకోవాలి. రాకెట్ చూశారు కదా మీరు, రాకెట్ ఎగిరేటప్పుడు ఎలా ఉంటుంది? టన్నులు టన్నులు బరువుతో ఉంటుంది. అప్పుడు దానికి ఇంధనం కావాలి. అది వెళ్ళే కొద్దీ, కక్షలోకి వెళ్ళే కొద్దీ ఒక్కొక్క బరువు దిగిపోతూ ఉంటుంది. చివరికి వెళ్ళేసరికి కక్షలోకి వెళ్ళిపోయింది అంటారు. అప్పుడు దానికి ఇంధనం అవసరం లే, ఎందుకని తిరిగి రాదు. అదే మోక్షం. మోక్షం అంటే అదే సింపుల్. మోక్షం కావాలి, ముక్తి కావాలి అని అన్నారనుకో, బరువు తగ్గించుకో. ఎలా తగ్గించుకోవాలి? బాధ్యతలను ఇచ్చేయి. అత్తగారి కోడలికి ఇచ్చిందనుకో తాళం, ఆ కోడలు మురిసిపోద్ది, మా అత్త అత్త అంటే. అవునా కదా? అలా ఇవ్వలేదనుకో ఇవి ఎప్పుడు పోతుందా అని కాచుకుని కూర్చుంటుంది. అవునా కదా? ఎందుకంటే నువ్వు స్టేజీ మారడంలే, స్టేజీ మారడంలే. సన్యాసంకి వచ్చేసరికి పూర్తిగా వదిలేసుకోవాలి, భార్య కూడా లే, అన్నీ వదిలేసుకొని సన్యాసాశ్రమంలో భగవంతుడు నేను అంతే.
ఎంతమంది వస్తున్నారండి? వస్తున్నారా? ఎప్పుడైతే ఆశ్రమ ధర్మాలని మనం నిర్వీర్యం చేస్తున్నామో దుఃఖం మన వెంట పరుగులు పెడుతుంది. ఆశ్రమ ధర్మాలని ఊరికే ఇచ్చిందా శాస్త్రం? ఇవ్వలేదు. ప్రపంచం అంతా తిరిగి చూసేటువంటి ఆధ్యాత్మిక శాస్త్రం మన సొత్తు, అవునా? ఆ ఆధ్యాత్మిక శాస్త్రంలో 4 స్టెప్పులు ఇచ్చాయి. నువ్వు సన్యాసాశ్రమానికి రా, భగవంతుడితో మాత్రమే నువ్వు సంబంధం కలిగి ఉండు అంటే నే రాను. ఆయన ఊపిరి పోయేటప్పుడు కూడా మనవరాలు రాలా, ఊపిరి పోయేటప్పుడు కూడా పొరపాటును కూడా శ్రీకృష్ణాని కానీ శ్రీసాయి సమస్య లేదు, మనవరాలు మనవడు. అప్పుడు వీళ్ళు అంటారు గుట్ట గుట్ట ఊపిరితో ఉంది, ఎవరి మీద ప్రేమ ఉందో అంటే అనుకుంటూ ఉంటారు. మనవరాలు వచ్చి తులసి తీర్థం పోయగానే గుట్టుకుపడింది అనుకో, అబ్బా మనవరాల మీద ఎంత ప్రేమ. ఇదిగా చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. నోరు లేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి, పరమార్థం సాధించే పుణ్య మార్గం తెలుసుకోండి. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. బాల్యమందున జ్ఞానంతో అల్లరి చిల్లరి చేష్టలు చేయుచు, వంట బట్టని చదువులతో మూర్ఖత్వమున మునిగి తేలినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. యవ్వనమందున కన్నుగానక కామక్రోధ మద మాత్సర్యాలతో వావి వరుసను లెక్క చేయక ఆముటెద్దు వలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కన్ను కనబడక చెవి వినబడక వృద్ధాప్యమున వెతలు పొందగా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ.
రెక్కలను ముక్కలుగా చేసి రేబవల్లిన్నతుకులతికిన బొక్కెడన్నమెగాని అంతకు మిక్కిలేమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకునుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు, ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా అని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకుని నిక్కుతావెందుకు? ఉసురు కాస్త పోతే విసరి నేలకు కొట్టి నిముషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. జీవా వినుకోర కడసారి బోధ. సాయి బంధులారా, ఇదే జీవిత పరమార్థం. అక్కడికి చేరుకోవాలి. 2024కైనా 2027కైనా ఎప్పటికైనా ఆ స్టేషన్కి చేరుకోవాలి. అక్కడి నుంచి తిరిగి చూసుకుంటే అంతా ఏముందిరా, ఏం సాధించింది ఏముంది? ఇలా తిరిగి చూస్తే జరిగిన జీవితం గుర్తొస్తుంది, ఇలా తిరిగి చూస్తే వల్లకాడు గుర్తొస్తుంది. అంతే కదా, వల్లకాడే కదా ప్రయాణం, అంతకుమించి ఏముంది? కాబట్టి నువ్వు వదిలిపెట్టి వెళ్ళేసరికి శరీరాన్ని ఏదో కొంత పుణ్యం చేసుకుని, ఏదో కొంత సేవ చేసుకుని, ఎంతో కొంత నామస్మరణ చేసుకుని, భగవంతుడి పాదాలు పట్టుకుని భగవంతుడు నామస్మరణ చేస్తూ జీవితాన్ని విడిచిపెడితే అది కదా జీవితం, అదే జీవితం. అర్థమైందా? అలా జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. మనందరినీ కన్నబిడ్డల్లాగా చూసేటువంటి సాయి మాతకి అభివందనం చేస్తూ ఆయన సంరక్షణలో మనల్ని మనం ఉద్ధరించుకోవాలని తెలియజేస్తూ నాకింతటి మంచి అవకాశం ఇచ్చినటువంటి గుడి కమిటీ యాజమాన్యానికి, ముఖ్యంగా నాకు ఆతిథ్యం ఇచ్చారు మంజుల గారు, అశోక్ గారు, వారిద్దరూ మాకు ఆతిథ్యం ఇచ్చి ఈరోజు వాళ్ళు బ్రహ్మాండంగా చూసుకున్నారు. వారి ఆతిథ్యానికి, యాజమాన్యానికి, షిరిడి సాయినాథుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.
భార్యాభర్తలు అనేటప్పుడు భార్యని గౌరవించేటోడే నారాయణ, నారాయణ గౌరవించేటోడు మాతాజీ. సో వీళ్ళిద్దరికి కలిపి మేము చిన్న సన్మానం చేస్తున్నాం. అందరూ జర క్లాప్ కొట్టాలని కోరుకుంటున్నాం. జై సాయిరామ్.